ఏ అది కూడా ఓకే. మొన్న ఇది జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి సిబిఐ కోర్టుకు వెళ్ళే మధ్యలో అభిమానులు విసిగేశారు. దాంట్లో ఒక అతను ఏదో ప్లకార్డు పట్టుకొని రప్ప రప్ప అని చెప్పేసి దాని మీద వర్ల రామయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి, తెలుగుదేశం పార్టీ ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు ప్రేరేపిస్తున్నాడు, చంపుతారంటున్నారని చెప్పేసి అసభ్యంగా మాట్లాడే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని కంప్లైంట్ చేశారు. మిమ్మల్ని తీసుకోమని దాదాపు ఇది మొత్తం నాకు సంబంధించి కూడా మొత్తం
మీరు కూడా రండి, ఏమైతే
దీనికి సంబంధించి మొత్తం కూడా పెన్ డ్రైవ్ చేస్తాను.
అట్లా.
అంబేద్కర్ రాసిన ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసి తప్పుడు భావాలతోటి ప్రచారించినటువంటి వర్ల రామయ్య గారి మీద చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి,
వర్ల రామయ్య గారి మీద చట్టపరమైన చర్యలు.
తీసుకోవాలి.
వర్ల రామయ్య గారు మాట్లాడిన భాషను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఓకేనా? పాత్రికేయ పెద్దలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం పార్టీ లీడరు, సీనియర్ నాయకుడు, ప్యాలెట్ బ్యూరో సభ్యులైనటువంటి వర్ల రామయ్య గారి మీద కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఈ కంప్లైంట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవయో తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పోవటం జరిగింది. పోయిన విషయం మొత్తం కూడా మీకు ఎందుకు వెళ్ళింది మొత్తం తెలుసు. బేగంపేట విమానాశ్రయం నుంచి కొన్ని నెలల తర్వాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కొడుకు మాజీ ముఖ్యమంత్రి హైదరాబాదు వచ్చిన సందర్భంగా ఆ కుండమంటే ఆయన అభిమానులు వేలాదిగా తరలివచ్చి చాలా నెలల తర్వాత హైదరాబాద్లో అడుగుపెట్టాడు కాబట్టి ఆ నాయకుడిని చూద్దాం అనేటువంటి ఆనందంతో ఉత్సాహంతో ప్రజలు మొత్తం కూడా అక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందులో ఒక అతను ఏదో ప్లకార్డు పట్టుకున్నాడని చెప్పేసి ఆ ప్లకార్డుని ఉదహరిస్తూ వర్లారామయ్య గారు గంగమ్మ జాతరలో వేటలను బలిచ్చినట్టు రప్పా రప్ప ఆడిస్తామని చెప్పేసి అన్నారు. ఆ అంటం కూడా కేవలం తెలుగుదేశం పార్టీ అనేటువంటి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి ఎవరు ప్రాణాలు తీయాలని చెప్పేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు పురికొల్పుతున్నాడు. అంటే రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే ఆ దాటిన దగ్గర నుంచి ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళని రఫా రఫా ఆడిస్తామనేటువంటి అభియోగంతో ఆయన ప్రెస్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. మేము ఈ సందర్భంగా వర్ల రామయ్య గారికి, వాళ్ళ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ముఖ్యంగా చెప్పేందంటే, మీరు ఎప్పటికైనా సరే అవాస్తవాల్ని వక్రీకరించి వా వాస్తవాల్ని వక్రీకరిస్తూ అవాస్తవాల్ని ప్రజలకి తేనె కంటే విషాన్ని ఏ విధంగా తేనె కంటే తీపిగా దాపుతున్నారు ఆ విధంగా మీరు వక్రించి మాట్లాడటం అనేది భావ్యం కాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అసలు మీకు ఎందుకు రఫ రఫ అనే పదం వస్తేనే మీకు ఎందుకు వణుకొస్తుందో, వెన్నులు వణుకొస్తుందో మాకు అర్థం కావట్లా. పుష్ప సినిమాలో ఆ డైలాగ్ పెట్టినప్పుడు సెన్సార్ బోర్డులకు అభ్యంతరం రాలేదు, కోట్లాది మంది ప్రజలు వీక్షించారు, చూశారు, ఆ డైలాగులు విన్నారు. కానీ ఆ రోజు లేనటువంటి అలజడి, ఆ రోజు లేనటువంటి భయం, ప్రజలకు లేనటువంటి భయం మీకెందుకు వస్తుందో అర్థం కావట్లా. అంటే మీరు నిద్రపోతున్నా కూడా ఆ పదం వింటే, రఫా రఫ అనేటువంటి పదం వింటే మీ ఒన్నులో, మీ వెన్నులో వణుకుపడుతుంది, మీ గుండెల్లో రఫా రఫ అనేటువంటి భయం కనపడుతుంది అనేది అర్థం అవుతూ ఉంది. ఎందుకు మీకు అంత భయపడుతున్నారు అంటే మీకు ఎక్కడో మీ అంతర మనస్సాక్షి ఎక్కడో గద్దిస్తూ ఉంది. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చేటువంటి ఈ పద్దెనిమిది నెలలు పదహారు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని వదిలిపెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధించి సోషల్ మీడియా కార్యకర్తల్ని అక్రమ అక్రమంగా జైలు పాలు చేసి చిత్రహింసలకు గురి చేసి తలలబగలు కొట్టి మర్డర్లు చేసి ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని వాళ్ళ పొలాలు లాక్కొని, వాళ్ళ భూములు లాక్కొని, వాళ్ళని అదేవిధంగా మహిళలు అత్యాచారం చేసి ఒక రక్తాంధ్రప్రదేశ్గా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ అనేది గతంలో చెప్పారేమో కానీ ఈరోజు హత్య ఆంధ్రప్రదేశ్గా, అత్యాచారాల ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నటువంటి అది మీ పదహారు నెలల కాలంలో మిమ్మల్ని క్షోభిస్తుంది కాబట్టి, వెంటాడుతున్నారు కాబట్టి దాంట్లో రాబోయే రోజుల్లో ఈ ఏదైతే ఈ కార్యకర్తలు దెబ్బతిన్నటువంటి కార్యకర్తలు, అత్యాచారానికి గురైనటువంటి మహిళలు, అదేవిధంగా అన్యాయానికి గురైనటువంటి వాళ్ళు మొత్తం తిరగబడి తెలుగుదేశం పార్టీ కూటమి మీద చర్యలు తీసుకుంటున్నటువంటి భావన మీలో ఉంది కాబట్టి ఆ రఫా రఫా అనేటువంటి పదం మీ వెన్నులో ఉణుకుపుడతా ఉంది. మీ గుండెల్లో మీ గుండెల్లో కూడా మీ గుండెలో లబ లబ్ డబ్ అని కొట్టుకోవట్లేదు, రఫా రఫా జగన్ జగన్ అటువంటి భయం మిమ్మల్ని వెంటాడుతున్న సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది వర్ల రామయ్య గారు, ముఖ్యంగా వర్ల రామయ్య గారి చేత మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాల్సిందంటే, ఆ రోజు హైదరాబాదులో కార్యకర్తలు సంతోషంగా అభిమానులు ఆయన్ని స్వాగతించేటువంటి క్రమంలో ఒక కార్యకర్త పెట్టుకుంటే దాంట్లో కూడా ఏముందాయా అది తెలియకుండానే చూడకుండానే మీరు కేవలం ప్రజల్లో ఒక రాజకీయ దురుద్దేశంతో అపకీర్తి చేయటం కోసం ఆయన్ని జనంలో ఒక రౌడీలాగా రౌడీయిజాన్ని, అదేవిధంగా ఏదైతే ఈ క్రిమినల్ యాటిట్యూడ్ని పెంచటం అనేటువంటిది ఉద్దేశపూర్వకంగా మీరు ప్రజల్లో ఒక మైండ్ ప్రిపేర్ చేసేటువంటి క్రమంలో భాగంగా హైదరాబాదులో అభిమానులు ఆయన స్వాగతిస్తే దాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని డైవర్ట్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు రేపు రెండు వేల ఇరవై తొమ్మిది అధికారంలోకి వస్తే రఫా రఫా ఆడిస్తాడంట, ముఖ్యంగా మమ్మల్ని చంపుతాడంట, మా మీద దాడి చేపిస్తాడంట అనేటువంటి ఉలికిపాటుతోటి ప్రెస్ మీట్ పెట్టి ప్రజల మొత్తాన్ని కూడా ఒక భయభ్రాంతులు కల్పించే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హరణం చేసే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక క్రిమినల్ అనేటువంటి భావాన్ని ప్రజల మైండ్లో రుద్దడం కోసం చేసేటువంటి ఒక చర్య అయితే ఉందో ఆ చర్య మీద అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక క్రిమినల్ నాయకుడైనటువంటి భావాన్ని కలిగించే విధంగా, ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా, ఆ విధంగా మీరు చేసేటువంటి దాన్ని దాని ప్రకారం ఏదైతే మా చేసేటువంటి చర్యలు ఉన్నాయో దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పేసి వర్ల రామయ్య గారిని, వర్ల రామయ్య గారు మాట్లాడేటువంటి భాషని, ఆ ప్రెస్ మీట్ని సోషల్ మీడియా ద్వారా అదేవిధంగా ఏదైతే మాధ్యమాల ద్వారా ప్రచారం చేశారో వాటి మీద పరిశీలించి చర్యలు తీసుకోమని చెప్పి ఈరోజు మేము ఇక్కడ తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా పెన్డ్రైవ్లో పెట్టడం జరిగింది. కనుక ఒకటి మాత్రం స్పష్టంగా చెబుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి ఆలోచన ఉండే పని అయితే మీరు ఒక్కళ్ళు కూడా ఇప్పటికి మిగిలే ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే మీరు ఒక చిన్న గ్రామ స్థాయి కార్యకర్తల నుంచి మొదలుకుంటే పై స్థాయి వరకు ఉన్నటువంటి పెద్దల మొత్తాన్ని కూడా ఏదో ఒక రూపం పేరుతోటి అక్రమంగా మీరు అరెస్టులు చేసి చిత్రహింసలకు గురి చేసినటువంటి పరిస్థితి అయితే ఈ పదహారు నెలల కాలంలో మీరు చేశారో అది మీకు వెంటాడుతుంది. కాబట్టి మీరు నిద్రపోతున్నా కూడా రఫారఫని ఎవరన్నా సరే అది మాదైనటువంటి భావంతో భయపడుతున్నారు. ఈ భయం అనేటువంటిది మిమ్మల్ని వెంటాడుతుంది. అదేవిధంగా మీరు చేసినటువంటి నీవు చేసిన విద్యాగత నేర్పిన విద్యాగత నీరజాక్ష అన్నట్టుగా మీరు చేసింది మీకు తరిగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చుట్టుకుంటుందని చెప్పేసి ఇప్పటికైనా సరే మీరు భారత రాజ్యాంగ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భారత రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ వర్ల రామయ్య గారు మాట్లాడేటువంటి భాష మీద, వర్ల రామయ్య గారు మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టని భంగపరిచే విధంగా, అదేవిధంగా వక్రీకరించి ప్రచారం చేసినటువంటి దాని మీద చర్యలు తీసుకొని చెప్పి మేము డిమాండ్ చేసి ఈరోజు ఎస్సీ ఎస్సీ సెల్కి సంబంధించినటువంటి ముఖ్యులందరం కూడా ఇక్కడికి ప్రకాష్ కావచ్చు, ఆదం గారు కావచ్చు, అదేవిధంగా మన పెద్దలందరూ కూడా వచ్చాం. నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నాగభూషణం గారు, అదేవిధంగా అందరం కూడా వచ్చాము. దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.